సహోదరులు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు, జనవరి 21. ఎలాగ శరీరమై ఏకమై ఉన్ననో అనేకమైన అవయవములు కలిగి ఉన్నదో అలాగే క్రీస్తు ఉన్నాడు. మొదటి కొరింథీ 12:12. ఆదాము యొక్క అవిధేయతను బట్టి పాపము ప్రవేశించడం వలన అతడు తనకు మరియు సర్వ మానవాళికి ఎంతో నష్టమును తెచ్చెను. ఇప్పుడు అదంతయు యేసుక్రీస్తు ప్రభు ద్వారా సమకూర్చబడుచున్నది. ఈ గొప్ప సమకూర్పు కార్యములో ఎలాగో శరీరంలోని అవయములన్నీ శిరస్సు యొక్క ఉద్దేశములు, ప్రణాళికలు మరియు కోరికలన్నీ నెరవేర్చుటకు సహాయపడునో అలాగే మనము ఆయనకు జతపనివారముగా ఉండవలనని దేవుడు కోరుచున్నాడు. అందుచేతనే మనము క్రీస్తు యొక్క శరీరముగా పిలువబడుచున్నాము. దేవుడు తన కుమారుని హెచ్చించెను మరియు సమస్తమును ఆయన పాదముల కింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 22-23 వచనములు. మరొక విధముగా చెప్పవలెననిన సంఘము క్రీస్తు యొక్క సంపూర్ణత అయి నిండి ఉండవలెను కదా గనుక అది క్రీస్తు యొక్క శరీరమని పిలువబడుచున్నది. తిరిగి జన్మించని వారు ఎన్నో పుస్తకములు చదివి ఎన్నో వర్తమానాలను వినినను ఈ మర్మమును వారు ఎంత మాత్రమును గ్రహించలేరు. ఆత్మీయ విషయములను అర్థము చేసుకొనుటకు ఆత్మీయ జ్ఞానము అవసరము గనుక మానవ జ్ఞానముతో క్రీస్తు శరీరం యొక్క పరలోక మర్మములను గ్రహించలేరు. ఒక వడ్రంగి వడ్రంగమంతటిని గురించి, ఒక కంసాలి బంగారమును గురించి, ఒక కుమ్మరి ఇనుమును గురించి మరియు రైతు వ్యవసాయం గురించి ఎరుగును. ఈ విషయములన్నిటికీ మనము మానవ జ్ఞానము కావలెను. అదేవిధముగా దైవిక విషయములను గ్రహించుటకు మనకు దైవిక జ్ఞానము కావలెను. ఈ దైవిక జ్ఞానమును ఎట్లు పొందగలము? క్రీస్తు మనకు జ్ఞానము ఆయను అని వ్రాయబడి ఉన్నది. మొదటి కొరింథీ 1:30. జీవము గల యేసుక్రీస్తు ప్రభువు మనలో నివసించుటయే మనకు జ్ఞానము. బైబిల్ జ్ఞానమును నీవు జ్ఞానమని తలంచకూడదు. అనేక మంది బైబిల్ సత్యములను కంఠస్థము చేసి నేర్చుకుందురు, అయినను వారికి దైవిక సత్యములు తెలియవు. దీనిని మరొకసారి నన్ను చెప్పనిమ్ము. యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవము నీలో ప్రవేశించితేనే తప్ప క్రీస్తు శరీరం యొక్క మర్మమును ఎంత మాత్రము నీవు తెలుసుకొనలేవు. కొన్ని సమయములలో జీవము లేని పిల్లలు పుట్టుదురు. శరీరము ఉండును గాని దానిలో జీవము ఉండదు. జీవం లేని శరీరము నిష్ప్రయోజనము. అది కేవలము పాతిపెట్టుడికే తగును. నీవు ఒకవేళ ఒక వ్యక్తిని చాలా ప్రేమించుచున్నను జీవం లేని శరీరమును నీవు ఎంత మాత్రమును ఉంచుకొనవు. అది ఉపయోగము ఉండదు గనుక దానిని పాతిపెట్టవలెను. ఎఫెసీ 1:23లో రక్షింపబడిన దేవుని పిల్లలు క్రీస్తు యొక్క శరీరము అని పిలువబడుచున్నారు. అనగా వారు క్రీస్తు యొక్క జీవమును పొందిదిరి అని అర్థము. కావున ప్రాముఖ్యముగా నిత్య జీవ వరమును పొందినవారు క్రీస్తు శరీరం యొక్క అవయములగుదురు.